తెలంగాణ రాజకీయాల్లో మాజీ ఎంపీ కాంగ్రెస్ నేత vijayashanti 2 రోజులుగా చర్చల్లో నలుగుతున్నారు. పొలిటికల్ సర్కిల్లో హాట్ టాపిక్ గా మారిపోయారు vijayashanti. అసెంబ్లీ ఎన్నికల సమయంలో బీజేపీని వీడి కాంగ్రెస్లో చేరి విస్తృతంగా ప్రచారంలో పాల్గొన్న రాములమ్మ ఆ తర్వాత ఎందుకో అలికిడి చేయడం లేదు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో కనిపించలేదు. దీంతో vijayashantiకి ఏమైంది, కాంగ్రెస్లో ఉన్నారో లేదో అనే చర్చ జరుగుతుంది. ఇలాంటి తరుణంలో 17న సడన్ గా ఎక్స్లో ఓ పోస్ట్ పెట్టారు vijayashanti. తెలంగాణలో బీఆర్ఎస్ అంతరించిపోతుందంటూ కిషన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నట్లుగా ఆ పోస్టు ఉండడంతో బాగా వైరల్ అయింది. కాంగ్రెస్లో సరైన ప్రాధాన్యం దక్కకే vijayashanti బీఆర్ఎస్ వైపు చూస్తున్నారని చర్చ సాగింది. అయితే తాజాగా అదే ఎక్స్ వేదికగా మరో పోస్ట్ పెట్టారు ఈ మాజీ ఎంపీ. తన పోస్టును సరిగా అర్థం చేసుకోలేదని అసహనం వ్యక్తం చేయడంతో పాటు తాను పార్టీ మారడం లేదని చెప్పుకొచ్చారు vijayashanti. దక్షిణ భారత ప్రాంతాల ప్రజలు రాజకీయ భావోద్వేగాలు ఎలాంటివో ఉదహరించి వాటిని కాంగ్రెస్ ప్రభుత్వం అర్థం చేసుకొని తీరుతుందని, బీజేపీ దండయాత్ర విధానాన్ని ప్రస్తావిస్తే ఏదేదో విశ్లేషణలు చేశారని విరుచుకుపడ్డారు vijayashanti. అర్థం చేసుకునే విధానం ఉన్న వారికి చెప్పొచ్చు, కానీ ఉద్దేశపూర్వకంగా విమర్శలు చేసే వాళ్లకు వివరణ ఇచ్చినా ప్రయోజనం లేదని ముక్తాయించారు రాములమ్మ.